అందరికీ నమస్కారములు. నేను Botla Ramaswamy, సైకాలజిస్ట్ను, మోటివేషనల్ స్పీకర్ను, సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ను. ఈరోజు మనుషుల్లో రకాల గురించి మీతోని మాట్లాడాలనుకుంటున్నా. మనుషుల లోపల ఐదు రకాల మనుషులు ఉంటారండి. ఐదు రకాలు. మొదటి రకం, రెండో రకం, మూడో రకం, నాలుగో రకం, ఐదో రకం. మరి మొదటి రకం మనుషులు ఎవరంటే వాళ్ళు లోక కళ్యాణం గురించి ఆలోచిస్తారు. ఈ లోకమంతా సస్యశ్యామలంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి, ఎవరికి కష్టం ఉండద్దని చెప్పి వాళ్ళు నిరంతరము లోకం గురించి ఆలోచించి ఆలోచించి లోకానికి కావలసిన మంచి మార్గాన్ని చూపించిన వ్యక్తులు వాళ్ళే మొదటి రకం వ్యక్తులు. వాళ్ళని ఇప్పుడు మనం దేవుళ్ళుగా కొలుస్తున్నాం. గౌతమ బుద్ధుడు కావచ్చు, జీసస్ క్రైస్ట్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, ఇంకా ఎవరైనా అంత మనం కొలిచే దేవుళ్ళందరూ, మానవ రూపంలో ఉన్న దేవుళ్ళందరూ మొదటి రకం వారు. ఎందుకంటే వాళ్ళు నిరంతరము లోక కళ్యాణం గురించి ఆలోచించారు. వాళ్ళతోని ఈ ప్రపంచానికి ఎంతో ఉపయోగం జరిగింది. వీళ్ళు మొదటి రకం వాళ్ళు. మరి రెండో రకం వాళ్ళు ఎవరు అంటే, ఈ ప్రపంచంలోనే జన్మించిన, నేను జన్మించినందుకు ఈ ప్రపంచానికి ఏదో ఒక కానుక అందించాలని చెప్పి వాళ్ళు నిరంతరం అన్వేషిస్తూనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ అన్వేషణ లోపల వాళ్ళ వేరే ఆలోచన ఉండదు. వాళ్ళు అన్వేషించు అన్వేషించుకుంటూ ఈ ప్రపంచానికి ఏదో ఒక కానుక అందిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, థామస్ ఆల్వా ఎడిసన్. ఆయన కొన్ని వేల రకాలు వేల సార్లు ఆయన ప్రయత్నం లోపల ఓడిపోయినా కానీ ఆ ప్రయత్నాన్ని విరమించకుండా లాస్ట్కు మనకు బల్బును కనిపెట్టిండు. ఈరోజు ప్రపంచానికి వెలుగునిచ్చిండు. అంటే అతను రెండో రకం వాళ్ళు. అంటే రెండో రకం వ్యక్తులు ఈ ప్రపంచానికి ఏదుకో ఏదో కానుక అందించాలని చెప్పి వాళ్ళ అన్వేషణ కొని కొనసాగించి ఒక కొత్త విష ఆవిష్కరణ చేసి ఈ ప్రపంచానికి అందిస్తారు. వాళ్ళు సైంటిస్టులు. వాళ్ళతో కూడా ప్రపంచానికి చాలా లాభం ఉంటుంది, చాలా ఉపయోగం ఉంటుంది. మరి మూడో రకం వాళ్ళు ఎవరంటే, ఈ ప్రపంచం లోపల అందరికంటే నేను ఉన్నతంగా బతకాలి, అంటే గొప్పగా బతకాలి, ధనవంతునిగా బతకాలని చెప్పి వాళ్ళు చిన్న చిన్నప్పటి నుంచే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధన లోపల అన్నీ మర్చిపోయినా కానీ అన్నీ మర్చిపోయి తను ఆ లక్ష్యాన్ని సాధించేదాకా నిరంతరం కష్టపడి వాళ్ళ జీవితం లోపల ఉన్నత స్థానానికి ఎదుగుతారు, గొప్పగా రిచ్గా అంటే ధనవంతులుగా మారుతారు. వాళ్ళతో కూడా సమాజానికి ఎంతో ఉపయోగం ఉంది. బిల్ గేట్సే కావచ్చు, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, మనం చెప్పుకున్న ప్రపంచం లోపల ధనవంతులందరూ ఈ మూడో రకానికి చెందుతారు. వాళ్ళతో కూడా సమాజానికి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇక నాలుగో రకం వ్యక్తులు ఎవరంటే, సమాజంలో ఉన్న పరిచయాలను క్యాచ్ చేసుకుంటూ, క్యాచ్ అండ్ క్యాష్ అంటున్నాడు. అంటే ఆ పరిచయాలను వీళ్ళు వినియోగించుకుంటూ ఆ సమాజానికి ఉపయోగపడతారు, వీళ్ళు లాభపడతారు.
సపోజ్ ఒక ఎల్ఐసి ఒక ఏజెంట్లు ఉన్నారు అనుకోండి, ఇన్సూరెన్స్ ఏజెంట్లు. ఒక వ్యక్తిని ఏజెంట్ చేసి అతనికి లాభం చేసి ఇతను లాభపడతారు. ఒక వ్యాపారస్తుడు వస్తువు అమ్మి తను లాభం చేసి తను లాభపడతారు. ఉద్యోగస్తులు కూడా తనకున్న నాలెడ్జ్ని సమాజానికి అందించి సమాజం నుంచి వాళ్ళు కావాల్సిన వాళ్ళు జీవించడానికి కావాల్సిన అవసరాలను తీసుకుంటారు. వీళ్ళతో కూడా సమాజానికి చాలా లాభం ఉంటుంది. వీళ్ళు నాలుగో రకం వ్యక్తులు వీళ్ళు. మరి ఐదో రకం వ్యక్తులు ఎవరంటే వాళ్ళు ఏమీ పని చేయరు, సోమరిపోతులు, బద్ధకస్తులు, పరాన్న జీవులు. ఇంకా వాళ్ళు సమాజాన్నే నిందిస్తుంటారు. ఈ సమాజం వేస్టు, నా వ్యక్తిత్వాన్ని గుర్తిస్తలేరు, నేను గొప్ప మేధావిని, నేను చేసే పని ఇది కాదు, నా అవకాశం వచ్చేదాకా నేను చెయ్య అని చెప్పి వాళ్ళకు వాళ్ళే ఒక సోమరిపోతుగా, పరాన్నజీవిగా అమ్మ నాన్న మీదనో లేకుంటే ఇతరుల మీద ఆధారపడి జీవించు జీవించుకుంటూ సమాజాన్ని నిందిస్తారు. వాళ్ళతోనే ఏమన్నా ఉపయోగం ఉందా అండి? ఎంతసేపు ప్రపంచం గురించే చెడ్డగా ఆలోచిస్తారు కానీ వాళ్ళు చెడ్డవాళ్ళని ఆలోచించరు. మిత్రులారా, మీరు ఏ రకమో మీరు ఆలోచించుకోండి. ప్రపంచాన్ని మారాచాలని ఆలోచించకు నువ్వు, ప్రపంచం మారాలని కూడా ఆలోచించకు. ముందు నీవు మారు, నీవు మారడమే నీ ముఖ్యం. ఈ దేశం నాకేమి ఇచ్చిందని కాదా, ఈ దేశానికి నేనేమి ఇవ్వాలని ఒకసారి అనుకోండి. సార్ అంత గొప్పగా అనుకోకుండా కానీ నిన్ను గన్న తల్లిదండ్రులకు నేనేం చేస్తే ఆ రుణం తీర్చుకుంటా అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించు. అప్పుడు నువ్వు నీ బద్ధకాన్ని వదిలిపెడతావు, నీ సోమర్థాన్ని వదిలిపెడతావు. ఒకటి గుర్తుంచుకోండి, శ్రమించేవాడు ఎక్కడున్నా జీవించగలడు, కానీ సోమరిపోతూ బంగారు గనిలో ఉన్నా కానీ బికారిగానే ఉంటాడు. మరి మీరు శ్రమించేవాడివా సోమరిపోతువా? ఇప్పటికైనా మించింది లేదు మిత్రులారా, నీ సోమరితనాన్ని వదిలిపెట్టు. నువ్వు ఇదే విధంగా ఆలోచించుకుంటూ వాడు వేస్టు, వీడు వేస్టు, ఈ ప్రపంచం వేస్టు, నన్ను ఎవరు గుర్తిస్తలేరు అని చెప్పి ఎంతసేపు నీ గొప్పతనం గురించి నువ్వే ఆలోచించుకుంటూ నేనే గొప్పవాడిని, ఎవరు గొప్పవాడని చెప్పి నువ్వు ఉన్న చోటనే ఉంటే, నువ్వు బద్ధకస్తునిగా ఉంటే, సోమరిపోతుగానే ఉంటే, అదేవిధంగా ఉంటే నీవు పడుకున్న పరుపు కూడా నేను చీదరించుకుంటుంది, గుర్తుంచుకోండి. లే, నువ్వు నీ కనీసం నీ పరుపు చీదరించుకోకముందే లే, కదులు, కార్యరంగంలో దూకండి, జీవిత ఆశయం ఏర్పరచుకోండి. ఆ ఆశయ సాధన లోపల మీరు నిరంతరం ప్రయత్నం చేయండి. ఈ ప్రకృతి నువ్వు ఒక మంచి ఉద్దేశంతో మంచి కార్యంతో కార్యక్రమంతో నువ్వు ముందుకు ప్రయాణం చేస్తే ప్రకృతి అంతా నీకు సహకరిస్తుంది. లేకుంటే ప్రకృతే నిన్ను చీదరించుకుంటుంది. ప్రకృతి చీదరించుకోవద్దు, సహకరించుకోవాలంటే ఒక మంచి మార్గంలో ప్రయాణించండి, విజయాన్ని సాధించండి, కార్యరంగంలో దూకండి, విజయం మీదే. మీలో ఉన్న సోమర్తనం పోగొట్టాలని చెప్పి నా ఈ చిన్న ప్రయత్నం. నా ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను. మీ Ramaswamy.